హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో కరివేపాకు కారపొడిని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి కొంచెం నూనెని వేశాను. ఆ తర్వాత కొంచెం ధనియాలను వేశాను. లో ఫ్లేమ్లో ఈ ధనియాలు మాడకుండా నిదానంగా వేగనివ్వాలి. ధనియాలతో పాటు కొంచెం జీలకర్ర కూడా వేసేసాను. ఆ తర్వాత కారానికి తగినన్ని ఎర్ర మిరపకాయల్ని ఇలా తుంచి వేయాలి. మిరపకాయలు ఇలా తుంచి వేయడం వల్ల లోపల ఉన్న గింజలు కూడా చక్కగా వేగిపోతాయి. ఏ కారపొడి ప్రిపేర్ చేసినా ఇలాంటి మసాలా దినుసులు వేయించుకోవడం కోసం ఐరన్ కడాయి వాడితే అన్నీ కూడా లోపల వరకు చక్కగా వేగిపోతాయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా ప్లేట్లోకి తీసుకున్న ధనియాలు అలాగే మిరపకాయల్ని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మళ్ళీ ఇదే కడాయిలోకి కొంచెం నూనెని వేస్తున్నాను. నూనె మరీ ఎక్కువ తీసుకోవద్దండి, కొంచెం తక్కువనే తీసుకోవాలి. ఇక్కడ చూడండి, కరివేపాకుని ముందుగానే నీళ్ళల్లో ఒకటి రెండు సార్లు క్లీన్ చేసి ఫ్యాన్ కింద ఆరనిచ్చాను. ఆరపెట్టిన కరివేపాకుని ఇప్పుడు కడాయిలో వేసి చక్కగా వేగనివ్వాలి. కరివేపాకుని ఫ్యాన్ కింద ఆరపెట్టి తీసుకోవడం వల్ల ఇలా వేయించుకునేటప్పుడు త్వరగా వేగిపోతుందండి. నూనెని ఇలా వేయడం వల్ల కారపొడి అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేస్తూ కరివేపాకు క్రిస్పీగా అయ్యే వరకు నిదానంగా వేగనివ్వాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించిన మిరపకాయలు అలాగే ధనియాలని ఇలా మిక్సీ జార్లోకి వేస్తున్నాను. అలాగే కొంచెం మాత్రమే చింతపండుని కూడా తీసుకోవాలి. ఒకవేళ చింతపండు వద్దనుకుంటే వేయకుండా అయినా ప్రిపేర్ చేయొచ్చు. ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టాలి. నెక్స్ట్ ఇప్పుడు ముందుగా వేయించిన కరివేపాకు కూడా పూర్తిగా చల్లారిన తర్వాత కరివేపాకును కూడా వేస్తున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద వెల్లుల్లిని తీసుకొని ఇలా పొట్టుతో సహా వేస్తున్నాను. వెల్లుల్లి ఎక్కువనే తీసుకోవాలండి కారపొడికి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కారపొడి ఇలా ప్రిపేర్ చేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కారపొడిని వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని మొదటి ముద్ద ఈ కారపొడితో తిన్నట్లయితే ఆరోగ్యానికి చాలా ఉపయోగాలు ఉంటాయండి. అలాగే బాలింతలు కూడా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. అంతే అండి. Thank you for watching.